మీరు శ్రేష్టమైన వారు గనుక దేవుడు మిమ్మల్ని కాయటానికి, మిమ్మల్ని భద్రపరచడానికి ఒక సమర్పణ కలిగిన, ఒక ప్రతిష్ట కలిగిన యాజక సమూహాన్ని మిమ్మల్ని కాపాడటానికి దేవుడు యాజక సమూహాన్ని మీకు పెట్టాడు. వారు సింహపు నోటిలో పడినప్పుడు వారి ప్రార్థన, దైవజనుల ప్రార్థన, ప్రతిష్ఠితుల ప్రార్థన, కన్నీటి ప్రార్థన ద్వారా అడ్డుపడి మిమ్మల్ని సంరక్షిస్తూ కాపాడుతున్న కాపరి పరిచర్యలో మీరున్నారు. దానికి ఆనవాలు ఒక్కటే, మీరందరూ సజీవంగా ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. చాలామంది కోల్పోయారు, దూరమయ్యారు, కానీ కొంతమంది నష్టమయ్యారు, కానీ మీరందరూ ఇంకా సజీవులు ఉన్నారు. కారణం, మీరు కాపాడబడ్డారు, మీరు సురక్షితమైన రెక్కల నీడలో ఉన్నారు. ఎందుకంటే మీ మీద ఒక నమ్మకమైన కాపరిని దేవుడు పెట్టాడు. ఆ నమ్మకమైన కాపరి ఎవరు అంటే, అవసరమైతే తన ప్రాణం పోయినా పర్వాలేదు, గొర్రెలే నాకు ముఖ్యం అనుకుని ఆ గొర్రెలను కాపాడే మనస్సు కలిగిన వాడు ఆ కాపరి.